గుంటూరు రాజేంద్ర నగర్లో బోరుగడ్డ అనిల్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అనిల్ మీడియాతో మాట్లాడారు. ప్రజల సంక్షేమం కోసమే ఎన్నికలు, అధికారులు పనిచేసిన, ఎన్నికల కమిషన్ పనిచేసిన, ఎన్నికల కోడ్లో ఎవరు పనిచేసినా కానీ ప్రజల సంక్షేమం కోసమే అని తెలిపారు. ప్రజలందరూ సంక్షేమం బాగుగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలు అందరికీ సంక్షేమ పథకాలు అందించాలని యాభై ఏళ్లకు వాలంటీర్ వ్యవస్థను తీసుకువచ్చారని అన్నారు. ఎలక్షన్ కోడ్ వలన వాలంటీర్ వ్యవస్థ తీసివేయడం జరిగిందని తెలిపారు. అవ్వాతాతలకు పెన్షన్ మూడో తేదీన ఇవ్వటం జరుగుతుందని తెలియజేశారు. చంద్రబాబు చేసిన కుట్రలో భాగంగా అవ్వాతాతల పెన్షన్ వాలంటీర్స్ ద్వారా ఇవ్వకూడదని సచివాలయం ద్వారా పెన్షన్ తీసుకోవాలని డిమాండ్ చేశారు. అవ్వాతాతలకు మా ట్రస్ట్ ద్వారా సచివాలయం దగ్గర తీసుకువెళ్లి అవ్వాతాతలకి పెన్షన్ ఇప్పించి సేవలను అందిస్తామని తెలియజేశారు. చంద్రబాబు కుట్రలు చేసిన వైఎస్ఆర్ వీర అభిమానులే కొన్ని ప్రాంతాలకు వెళ్లి స్వచ్ఛందంగా సేవ చేస్తామని, అవ్వాతాతల పెన్షన్ ఇప్పిస్తామని తెలిపారు.
గత కొద్ది రోజులుగా ఎలక్షన్ కోడ్ వచ్చిన దగ్గర నుంచి కూడా ఆంధ్ర రాష్ట్రంలో పరిస్థితులు మారిపోయినాయి. ప్రజల సంక్షేమం కోసమే ఎన్నికలు, అందరికీ తెలిసింది. మీరు పనిచేసినా, నేను పనిచేసినా, కలెక్టర్ పనిచేసినా, ఢిల్లీలో కూర్చున్న పెద్దలు పనిచేసినా, ఎలక్షన్ కమిషన్ పనిచేసినా, ఎలక్షన్ కమిషనర్ పనిచేసినా, ఎవరు పనిచేసినా, ఎవడు పనిచేసినా ప్రజల కోసమే పనిచేసేది. అంటే ప్రజలంటే ఎవరు? ఈరోజు ఇన్ని మీడియా కెమెరాస్ పెట్టుకొని ఇన్ని మైకుల ముందు మాట్లాడుతుంది కూడా నేను ప్రజలను ఉద్దేశించే, నా అవ్వాతాతల గురించే. అవ్వాతాతలకి పెన్షన్ ఇచ్చేదానికి యాభై ఏళ్ళకు ఒక వాలంటీర్ని అపాయింట్ చేస్తే there is no personal conflict, there is no personal conflict in appointing the volunteers. Phone act ఉంది టూ థౌజండ్ సెవెన్లో, సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఉన్నాయి, సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఉన్నాయి. దీన్ని ఎవడు కూడా బేఖాతరు చేసేదానికి లేదు. ఏం మాట్లాడతాడు చంద్రబాబు నాయుడు? చంద్రబాబు నాయుడుకు బినామీగా ఉన్న ఒక నిమ్మగడ్డ రమేష్ అనే గవర్నమెంట్ అధికారిగా పనిచేసి తోసివేయబడ్డ ఒక corrupted fellow. This is the act, this is the act, the Maintenance and the Welfare of Parents and Senior Citizens Act two thousand seven as per the given Supreme Court directions. Supreme Court directions ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్ వారు కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా దీన్ని ఆపేదానికి వీల్లేదు. ఏందది? అవ్వాతాతలకి పెన్షన్ ఇచ్చేది. యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి, అరవై సంవత్సరాలు దగ్గర దగ్గరగా వచ్చే వాళ్ళకి కనీసం నాలుగు మెట్లు కూడా దిగలేని పరిస్థితుల్లో డబ్బున్న వాళ్ళు నలుగురే ఉంటారు. Poverty line, below poverty line వాళ్ళు eighty five percentage of the people S C S T B C minorities ఉన్నారు మనకి ఇక్కడ. వీళ్ళందరి కోసం అవ్వాతాతలకి పొద్దున్నే కోడికి వీకముందే పెన్షన్ ఇస్తా అంటే దాన్ని చూసి ఓర్వలేని చంద్రబాబు నాయుడు.
ఒక అక్క చెల్లెమ్మకి పథకాలు డైరెక్ట్గా ఇంటికి పోతుంటే, లబ్ధి చేకూర్చే సంక్షేమ పథకాలు ఇంటికి పోతుంటే ఓర్చుకోలేని చంద్రబాబు నాయుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసి ప్యాంట్లు తడుపుకున్న ప్రతి ఒక్కడికి చెప్తా ఉన్నా, ప్రతి అవ్వ తాత కదం తొక్కారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నూట డెబ్బై ఐదు సీట్లకి ఈరోజు ఈ క్యాంపెయినింగ్ ద్వారా మొదటి స్టెప్ పడిందని, అది మన ఇంటికి కిరీటాలుగా ఉన్న పెద్దలు అవ్వ తాత తల్లి తండ్రి దీవెనలే ఉన్నాయని చెప్పి. ఎందుకంటే పెన్షన్ ఇవ్వాలనుకుంటుంది జగనన్న, పెన్షన్ ఇవ్వాలనుకుంటుంది జగనన్న వాలంటీర్స్ ద్వారా. Volunteers, there is no personal conflict. I'm repeating this to the Election Commission, to the Central Election Commission of India and to the State Election Commission of India. Mister Election Commissioner, Mister Election Commissioner, there is no personal conflict. कोई भी पर्सनल कॉन्फ्लिक्ट नहीं है. जो बड़े आदमी के लिए उम्र में बड़े हैं सो आदमी को पेंशन देने में कोई भी।